హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినే కథ ఒక భర్తకి తన భార్య చెప్పిన గుణపాఠం. కథని పూర్తిగా వినండి. కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలోకి వెళ్ళిపోదామండి. ఈ కథని రచించిన వారు అప్పలరాజు నాగజ్యోతి గారు. ఏమైంది బంగారు, అలా ఉన్నావేమి? మీ అమ్మ నిన్ను విసిగిస్తుందా? అవును నాన్న, మీ అమ్మకి చేతనైంది అదొక్కటేగా. ఇంతకీ విషయం ఏమిటి తల్లి? నన్ను హేళన చేస్తూ కూతుర్ని బుజ్జగిస్తూ అడిగారు మా వారు. చూడండి నాన్న, నేను ఎంబీబీఎస్ చేస్తానంటే వద్దంటూ ఫార్మసీ పోస్ట్ చేయమని చచ్చు సలహా ఇస్తుంది అమ్మ. ఫీజులు కట్టి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చదివించాలంటే ఖర్చు అవుతుందని అమ్మ ఏడుపు. మెడిసిన్ చేస్తానంటే ఎంత గొప్పగా ఉంటుందో మీరే చెప్పండి నాన్న. ఫార్మసీ అట ఫార్మసీ. మీ అమ్మ మాటలకేం లేదు తల్లి, ఆవిడగారు చేసేది బోడి క్లర్క్ ఉద్యోగం, అయినా అన్నీ తనకే తెలుసని అహంకారం. కానీ నిజానికి ప్రొఫెషనల్ చదువుల గురించి దానికేం తెలుసు చెప్పు. నువ్వు కోరుకున్నట్లుగానే మెడిసిన్లోనే చేరుదువు గాని బంగారు కూతురికి ఉదారంగా వాగ్దానం చేసేశారు మా వారు. Thank you నాన్న. విజయ గర్వంతో నా వైపు చూసి తన గదిలోకి వెళ్ళిపోయింది నా పెద్ద కూతురు వైష్ణవి. మా వారి వెటకారాలు నాకేం కొత్త కాదు కాబట్టి ఆయన మాటని నేను పెద్దగా పట్టించుకోకపోయినా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మనసులో ఏవేవో జ్ఞాపకాలు తెరలు. తల్లిదండ్రుల మాటలకి డూడు బసవనలా తలూపే నా భర్త నా మనసుని గాయపరచడం ఈరోజు లేదంటే అతిశయోక్తి కాదు. ఈ విషయంలో మా అత్తమామల్ని నేను ఎంతమాత్రం తప్పుపట్టను. వాళ్ళు పాతకాలపు మనుషులు. కొడుకుని కోడలు కొంగున కట్టేసుకుంటుందేమో అన్న భయం వాళ్ళది. కొడుకు మీద పట్టు కోల్పోకూడదని కోడల్ని కంట్రోల్లో పెట్టాలని తాపత్రయం ఆ కాలంలో సహజమే అని చెప్పాలి. మా అత్తగారు మామగారు మా పిల్లల్ని ప్రాణంలో చూసుకునేవారు. వాళ్ళు ఉన్నంతకాలం నేను ఆఫీస్లో పనిచేస్తున్న పిల్లల విషయంలో ఏ చీకు చింత లేకుండా నిమ్మలంగా ఉండేదాన్ని. ఉన్నత చదువులు చదివి బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్న నా భర్త మనస్తత్వం మాత్రం నాకు ఎప్పుడూ కొత్తగానే ఉండేది. అతను చాలాసార్లు భార్య అంటే అతని దృష్టిలో బానిస. ఒక్క మాటలో చెప్పాలంటే భర్త చెప్పు చేతల్లో ఉండి అతని కాళ్ళ కింద చెప్పులా నలిగేదే భార్య అనుకునే పురుష వర్గానికి ప్రత్యేకం. ఆయన ప్రవర్తనకి నేను బాధపడుతూ కళ్ళనీళ్లు నింపుకున్నప్పుడల్లా తను పసిచేతులతో నా కన్నీళ్లను తుడిచేది వైష్ణవి. ఏడవకమ్మా, నాన్న వెరీ బ్యాడ్ బాయ్, నాన్న ఆఫీస్లో బాస్కు చెప్పి నాన్నను కొట్టిద్దాం సరేనా అంటూ తన చిట్టి మాటలతో నన్ను ఓదార్చుతూ ఉండేది. ఒకసారి ఏమైందంటే అప్పటికి వైష్ణవికి 4 ఏళ్ళు దాటాయేమో. ఇంట్లో జరిగేవన్నీ దానికి కొద్ది కొద్దిగా అర్థమవుతున్నాయి. మా అత్తమామలు రైలు ప్రమాదంలో పోయినప్పటి నుండి డే కేర్లో ఉండడం వలన అక్కడ తన 7 పిల్లల ద్వారా తనకి కొత్త కొత్త సంగతులు తెలుస్తున్నాయి. ఆ రోజు ఆఫీస్ నుండి తిరిగి వస్తూ ఇద్దరిని డీకేర్ నుండి ఇంటికి తీసుకొచ్చి పాలు తాగించాను. బాగా అలసిపోయిందేమో చిన్నది శాంభవి వెంటనే నిద్రలోకి జారుకుంది. వంటింట్లో నేను పని చేసుకుంటూ ఉంటే నా కొంగు పట్టుకుని నా వెనకాలే తిరుగుతుంది వైష్ణవి. అమ్మా, మనము ఒక సుశీల అక్కని కొనుక్కుందాం. అదేమంటుందో నాకు వెంటనే అర్థం కాలేదు. 2 క్షణాలు ఆలోచించి వాళ్ళ డేకేర్లో పనిచేసే ఆయా పేరు సుశీల అని తట్టింది నాకు. తప్పు, మనుషుల్ని కొనుక్కోరు, పనికి పెట్టుకుంటారు వైష్ణవి. తన మాటల్ని సరిదిద్దాను. సరే అయితే మనం కూడా పనికి పెట్టుకుందాం. అప్పుడైతే మరి ఇంకా ఏదో చెబుతుంది. స్టవ్ ఆఫ్ చేశాను. పాపం పిచ్చిపిల్ల, ఇంట్లో పనికి సాయంగా మనిషిని పెట్టుకుంటే అప్పుడు తనతో ఎక్కువ సమయం గడిపేందుకు నాకు వీలవుతుందని దాని ఉద్దేశం. ఆఫీస్లోనూ ఇంటి పనులతోనూ బిజీగా ఉండడం వలన పిల్లల కోసం తగినంత సమయాన్ని కేటాయించడం కుదరట్లేదు. మనసులోనే బాధపడ్డాను. అయితే నా ఆలోచనల్ని తప్పేనని రుజువు చేసింది నా చిన్నారి వైష్ణవి. అప్పుడేమో సుశీల అక్క మన ఇంట్లో అన్ని పనులు చేస్తుంది కాబట్టి నువ్వు హ్యాపీగా సోఫాలో కూర్చుని ఏదైనా తింటూ చక్కగా పుస్తకం చదువుకోవచ్చు కదమ్మా చెప్పడం పూర్తి చేసింది. నేను అవాక్కయ్యాను. నాకు పుస్తకాలంటే ప్రాణం. కారపూస, జంతిక లాంటి స్నాక్స్ తింటూ చదువుకోవడం చిన్నతనం నుండి నాకు అలవాటు. అయితే పెళ్లి తర్వాత అలా తింటూ నేను పుస్తకం చదివిన సందర్భాల్ని వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. మా అత్తమామలు బతికినంతకాలం నేను ఏనాడు పుస్తకాన్ని ముట్టుకున్నదే లేదు. ఆ తర్వాత మా వారు ఆఫీస్ పని మీద 3 నెలలకు ఒకసారి టూర్ వెళ్ళినప్పుడు మాత్రమే చదువుకునేందుకు కాస్త సమయం ఉండేది. నన్ను, నా అలవాట్లని నా తల్లి, నా బిడ్డ అంతలా గమనిస్తుందని నాకు అప్పుడు తెలిసింది కాదు. ఈ అమ్మ మీద ఎందుకురా నాన్న నీకు ఇంత ప్రేమ? కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. వైష్ణవిని దగ్గరకు తీసుకున్నాను. స్కూల్ నుండి తిరిగి వచ్చిన నా చిన్న కూతురు శాంభవి అమ్మా అంటూ నా మెడ చుట్టూ చేతులు వేయడంతో జ్ఞాపకాల దారం పుటుక్కని తెగింది. డ్రెస్ మార్చుకునిరా, పునుగులు వేశాను తిందువు గాని నా బుగ్గ మీద ముద్దు పెట్టుకుని స్కూల్ డ్రెస్ మార్చుకునేందుకు గదిలోకి వెళ్ళింది. ఇష్టాలతో సంబంధం లేకుండానే వైష్ణవి పై ఊళ్ళో ఉన్న మెడికల్ కాలేజీలో చేర్పించి దగ్గరుండి హాస్టల్లో దిగబెట్టి వచ్చారు మా వారు. ఆ పైన 3 ఏళ్లకి శాంభవి ఇంటర్ పూర్తి చేసి దుర్గాపూర్ ఎన్ఐటిలో ఇంజనీరింగ్ సీట్ తెచ్చుకోవడంతో దాన్ని అక్కడ హాస్టల్లో చేర్పించారు. పిల్లలు ఇంట్లో ఉన్నంతకాలం వడివడిగా పరిగెత్తిన కాలం ఇప్పుడేమో నత్తనడక నడుస్తుంది. ఎంబీబీఎస్ పూర్తయ్యాక సంవత్సరం పాటు లాంగ్ టర్మ్ తీసుకుని ఎంఎస్లో సీట్ తెచ్చుకుని వైష్ణవి ఎంఎస్ చివరిలో ఉండగా శ్రీకర్ అనే కుర్రాన్ని ప్రేమిస్తున్నానని చెప్పి ఇంటికి తీసుకొచ్చి మాకు పరిచయం చేసింది. కులాలు ఒకటే కావడంతో ఇరువైపులా ఏ విధమైన అభ్యంతరాలు లేకపోయాయి. అందరం సంతోషించాం. క్యాంపస్ సెలక్షన్లో మంచి కంపెనీలో మంచి ప్యాకేజీతో దానికి ఉద్యోగం వచ్చింది. ఇక పెళ్లి సంబంధాలు వాకప్ చేద్దాం అనుకుంటున్నాం. కానీ క్లాస్మేట్స్ తను ప్రేమించుకున్నట్లుగా చెప్పింది. అతనిది వేరే కులం అని. కులాలు వేరైనప్పుడు అలవాట్లు సంప్రదాయాలు తేడాలుంటాయి. వాళ్ళు మాంసాహారాలు, మనమేమో శాకాహారం. వాళ్ళకి మనకి ఏ విషయంలోనూ సరిపోదు. నా మాట విని ఆ అబ్బాయిని మర్చిపో. మనకి తగిన చక్కటి కుర్రాన్ని మన కులంలోనే చేసుకుందాం. నా వైపు చురుగ్గా చూసింది శాంభవి. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? ఈ కాలంలో కూడా కులాలు శాఖలు ఏంటి? షిట్ నాన్న, మీరు ఎప్పుడు అంటుంటారు మీ అమ్మ ఉద్యోగం చేస్తున్న మాటే కానీ లోకజ్ఞానం బొత్తిగా శూన్యం, ఒట్టి సత్యకాలపు మనిషి అని. అప్పట్లో మీ మాటలు నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు తెలుస్తుంది మీరు చెప్పింది 100% కరెక్ట్. అమ్మతో అయ్యే పని కాదు కానీ నాన్న మీరే ఎలాగైనా మా పెళ్లి జరిపించాలి ప్లీజ్. అక్కలాగే తను తల్లిని చులకనగా మాట్లాడింది. అమ్మా, దానివి పాత చింతకాయ పచ్చడి భావాలు మీకు ఇప్పటికైనా తెలిసిందనుకో, చాలా సంతోషం. నువ్వేం దిగులు పడకు, నీ పెళ్ళి నీకు ఇష్టమైన వాడితో నేను దగ్గరుండి జరిపిస్తానురా. ఎప్పటిలాగే వ్యంగ్యాస్త్రాలు కూతురికి హామీ ఇచ్చారు. వాళ్ళ నాన్న చేతులు పట్టుకుని గట్టిగా ఊపిరిని తీసుకుని thanks చెప్పి నా మానాన నన్ను ఒంటరిగా హాల్లో వదిలేసి ఆనందంగా కూనిరాగం తీసుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది శాంభవి. అరే, ఎన్ఐటీలో దాన్ని చేర్పించిన రోజు కళ్ళనీళ్లు పెట్టుకున్న దృశ్యం గుర్తొచ్చింది. నా ప్రమేయం లేకుండానే నా మనసు గతంలోకి జారుకుంది. ఆ రోజు దాన్ని దుర్గాపూర్లో హాస్టల్లో చేర్పించి మేము తిరుగు ప్రయాణం అయితే తిరిగి వస్తున్నాం. దిగులుగా నా ఒళ్ళో తలపెట్టుకుంది శాంభవి. పిచ్చి పిల్ల, ఒక్కదాని ఉండాలని బెంగ పెట్టుకున్నావా? ఇలా చూడు, ఇక్కడ అంతా నీ వయసు వాళ్లేగా, 2 రోజుల్లో అంతా ఫ్రెండ్స్ అవుతారు. హాస్టల్లో అక్కయ్య హ్యాపీగా ఉండడం లేదు. అది కాదమ్మా, నేను అక్క ఇద్దరం లేకపోతే ఇంట్లో ఒంటరిగా ఉంటావు. ఆ విషయం తలుచుకుంటేనే బాధేస్తుందమ్మా. దాని మాటలకి నా కళ్ళల్లో వస్తున్న దారిని బయటికి రాకుండా అదిమేస్తూ, ఈ అమ్మ గురించి ఇంతలా ఆలోచించే బంగారు తల్లివి నువ్వు. నువ్వు ఉండగా నాకు ఒంటరితనం ఏంటి కన్నా? దాన్ని దగ్గర తీసుకుని ఓదార్చాను. కాలింగ్ బెల్ మోగడంతో నా ఆలోచనలకి అంతరాయం కలిగింది. లేచి వెళ్ళి తలుపు తెరిచాను. ఎవరో అడ్రస్ కోసం వస్తే నాకు తెలిసింది చెప్పి పంపించాను. లోపలికి వచ్చి నా ఆలోచనలు నా చుట్టూ ముసురుకున్నాయి. అయినా ఏం చేయాలి? అప్పుడప్పుడు నా కళ్ళు చెమ్మగిల్లుతూనే ఉంటాయి. నా బిడ్డ చిన్నతనంలో నేను కాసింత బాధగా ఉంటే చాలు నా దగ్గరకు వచ్చి నన్ను నవ్వించాలి అనే ప్రయత్నం చేసేది శాంభవి. అది 10 ఏళ్ల వయసులో ఉండగా ఆ వేళ ఆదివారం లంచ్ చేశాక టీవీ సినిమా చూస్తున్నా. సినిమాలో ఏదో ఒక పెళ్లి దృశ్యం వస్తుంటే శాంభవి పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని మరీ చూస్తుంది.
కిందటి నెలలోనే దానికి 6 నుండి 7 వచ్చాయి. దాన్ని చిట్టిబుర్ర నిండా ప్రశ్నలే. అమ్మ, అసలు పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి? ఈ అబ్బాయికి ఈ అమ్మాయికి పెళ్లి చేయాలని ఎలా తెలుస్తుంది? దాని వయసుకు అర్థమయ్యేటట్లుగా చెప్పడానికి నేను కొద్దిగా ఆలోచించాల్సి వచ్చింది. అమ్మాయి అమ్మా నాన్నలు అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని చూసి వెళ్ళండి అని పిలుస్తారన్నమాట. అప్పుడు వాళ్ళు వచ్చి అమ్మాయిని చూసి నచ్చిందని చెప్పారు. ఇంకేముంది, అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నలు ఈ అబ్బాయి మంచోడేనా అంటూ తెలిసిన వాళ్ళందరినీ అడిగి వాళ్ళంతా అవును వీడు మంచోడే అని చెప్తే అప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారన్నమాట. 10 ఏళ్ల పిల్లకి అర్థమయ్యేటట్లు బాగానే చెప్పాలనుకున్నా. అమ్మా, మరి అమ్మమ్మ తాతయ్యలు నాన్న మంచోడేనా అంటూ మీ పెళ్ళికి ముందర అందరినీ అడగలేదా? నేను షాక్ అయ్యాను. తల్లి పట్ల తండ్రి ప్రవర్తన సరిగా లేదని అంత చిన్న పిల్లలకి కూడా అర్థమయ్యేటట్లుగా మా భార్యాభర్తల ప్రవర్తన ఉండడం నాకు సిగ్గుగాను నామోషిగాను అనిపించింది. 10 ఏళ్ల పిల్లకి అంత ఆలోచన ఉండడం ఆశ్చర్యంగా ఉంది. ఈ కాలం పిల్లలు చాలా చురుగ్గా ఉన్నారు. మాతో పాటు టీవీ చూస్తున్న మా వారు మా సంభాషణకి చిరాకు పడుతూ టీవీ ఛానల్ మార్చేసి బీబీసీ న్యూస్ పెట్టుకున్నారు. ఫోన్ మోగుతుంటే జ్ఞాపకాల నుండి బయటపడి ఫోన్ లిఫ్ట్ చేశాను. వైష్ణవి ఫోన్లో చెబుతుంది, తను వాళ్ళ ఆయన కొన్నేళ్ల పాటు ఏదైనా పల్లెటూరికి వెళ్ళి అక్కడ ప్రజలకి వైద్య సేవలు అందించాలని నిర్ణయించుకున్నామని. ఒక విధమైన వైరాగ్యంలో ఉన్నానేమో. మంచిదమ్మా, మీ మనసులకి నచ్చినట్లయితే చేసుకోండి క్లుప్తంగా చెప్పి ఫోన్ పెట్టేశాను. వారం రోజుల్లో మా వారు వెళ్ళి సుహాన్ తల్లిదండ్రుల్ని కలిసి పెళ్లి ముహూర్తం ఖాయం చేసుకుని వచ్చారు. నా ప్రమేయం ఏమీ లేకుండా నేను నెల రోజుల్లో శాంభవి వివాహం జరిగిపోయి అది అత్తవారింటికి వెళ్ళిపోయింది. ఆ పై వారంలో వైష్ణవి శ్రీకర్లు ఏదో చిన్న ఊరికి వెళ్ళి అక్కడ ప్రాక్టీస్ మొదలెట్టారు. ఎంఎస్ చేసిన కూతురు అల్లుడు సిటీలోనే పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో బంగారం లాంటి ఉద్యోగాలు వదిలేసి సమాజ సేవ అంటూ పల్లెటూరికి వెళ్ళడం మా వారికి పూర్తిగా నచ్చలేదు. వాళ్ళ జీవితం వాళ్ళ ఇష్టం కదా, అందుకు సరిపెట్టుకున్నారు. జీవితం ఒక రకమైన రొటీన్గా నడుస్తుంది. తమ్ముడు ఫోన్ చేశాడు. అమ్మ నిన్ను ఈ మధ్యన బాగా తలుచుకుంటుందక్క, ఒక్కసారి వచ్చి వెళ్ళకూడదు? తమ్ముడు ఫోన్లో చెప్పడంతో ఆలోచన నుండి బయటపడ్డాను. ఆఫీస్ పని మీద ఆయన ఆస్ట్రేలియా వెళ్ళారు. మా వారు తిరిగి వచ్చేందుకు ఎలాగో మరో 2 వారాలు పడుతుంది కదా అని ఆఫీస్కి లీవ్ పెట్టి అమ్మ దగ్గరికి ప్రయాణమై వెళ్ళాను. ఇలా చిక్కిపోయావేంటమ్మడు ఆప్యాయంగా నన్ను దగ్గరికి తీసుకుంది.
తల్లికి బిడ్డలు ఎప్పుడూ చిక్కినట్లే కనిపిస్తారని నేను ఇక్కడికి వచ్చిన వారానికి మా పిల్లలిద్దరూ వీలు చూసుకుని వచ్చారు. భోజనాలు చేసి తీరిగ్గా కబుర్లు చెప్పుకుంటున్నాం. అంతలో ఫోన్ కాల్స్ వస్తే మాట్లాడుతూ పిల్లలందరూ దూరంగా బాల్కనీ వైపు వెళ్ళారు. పిల్లలిద్దరూ నిన్ను లెక్క చేయకుండా వాళ్ళ ఇష్టాల్ని వాళ్ళు నాన్నకి చెప్పి నెగ్గించుకున్నారు. దిగులుతోనే నువ్వు ఇలా అయినట్లున్నావు. అదేం లేదమ్మా, నిజానికి మా పిల్లలకి నాతో ఒక్కరోజు నాతో మాట్లాడకుండా ఉండరు. వాళ్ళు అన్ని విషయాల్లో నా సలహా అడుగుతూ ఉంటారు. నా ఆరోగ్యం, డాక్టర్ అపాయింట్మెంట్స్ అన్నీ దగ్గరుండి చూసుకుంటారు. అంతేకాదు, బజార్ నుండి కూరగాయలు నాకు కావలసినవన్నీ వాళ్లే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి మరీ తెప్పిస్తారు. నిజానికి ఇవేమీ నా పిల్లల నుండి నేను ఆశించలేదు అమ్మా. నా సంతోషం కొద్దీ కన్నాను, ప్రేమగా బాధ్యతగా పెంచానంతే. ఫోన్లో సంభాషణ పూర్తి కాగానే ఇద్దరు ఇంట్లోకి వచ్చారు. ఏమిటి అమ్మమ్మ, ఎలా ఉన్నావు? పిల్లలు అడిగిన దానికి అమ్మ ఒక్కసారిగా బరస్ట్ అయింది. నీ మీద ప్రాణాలు పెట్టుకుని నీకోసమే బతుకుతున్న మీ అమ్మని నిర్లక్ష్యం చేసి నాన్నతో కుమ్మక్కై అమ్మని తక్కువ చేస్తారా మీరు? అసలు కన్నబిడ్డలైనా చీచి, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒళ్ళంతా కంపరం వేస్తుంది. ఒక్క క్షణం ఆగి ముగ్గురం నవ్వేశాం. అమ్మ మా వైపు అయోమయంగా చూసింది. పిచ్చమ్మ అంటూ అసలు విషయాలని అమ్మ కూడా మనవరాలు చెప్పసాగారు. మావారు అవధులు లేనంతగా భార్యని నన్ను ప్రతిక్షణం చులకన చేయడమే, నేను చెప్పిన దానికి పూర్తిగా వ్యతిరేకంగా ప్రవర్తించడం, ఈ రెండే ఆయన జీవిత లక్ష్యాలు. ఆయనలో ఉన్న ఆ బలహీనతని మా బలంగా మార్చుకున్నాం నేను నా కూతుర్లు. మొదటి నుండి వైష్ణవికి మెడిసిన్ చదవాలని ఉండేది. ఆ విషయం చెప్తే ఆయన ఖచ్చితంగా ఇంజనీరింగ్ వైపు మొగ్గు చూపరు, లేదా ఫార్మసీ తప్పిస్తే పొరపాటును కూడా మెడిసిన్లో చేర్పించరు. అందుకని మేము ఒక పథకం ప్రకారం ఆయన ఎదుట పిల్లలు నన్ను చులకన చేస్తూ ఆయన మద్దతుని కోరుతున్నట్లుగా నాటకం, అది నిజమనుకుని హ్యాపీగా వేరే ఊర్లో హాస్టల్లో పెట్టి మరీ దాని చేత మెడిసిన్ చేయించారు. చిన్నదాని విషయంలోనూ అదే పద్ధతి అవలంబించాం. అది ప్రేమించిన సుహాన్ మరెవరో కాదు, 10వ తరగతి వరకు నాతో కలిసి చదివిన నా ప్రాణ స్నేహితురాలు కొడుకు. చాలా మంచి కుర్రాడు, మంచి కుటుంబం. అలాగని ఆ పెళ్ళి నాకు ఇష్టమైన అంటే ఆయన గారు కులాంతరం అంటూ వెంటనే అభ్యంతరం లేవదీస్తారు. అందుకని నేను ఆ పెళ్ళికి వ్యతిరేకంగా నటించాను. దాంతో ఆయన సంతోషంగా వాళ్ళ పెళ్ళికి ఓకే చెప్పేసి ఇష్టంగా ఆదర్శంగా పెళ్లి చేశారు. అసలు విషయం తెలుసా అమ్మా? మనసుకి ఆనందంగా మనవరాళ్లను దగ్గరకు తీసుకుంది. అదండి సంగతి. తీగ మీద పడిన చీరని ఎంతో ఓపిగ్గా జాగ్రత్తగా తీయాలి తప్ప చిరాకు పడి గబాలను లాగితే చిరిగేది మన చీరే కదా, ఏమంటారు? ఈ కథ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తవారు ఎవరైనా మా ఛానల్ చూస్తే మా ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.